నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. గత ప్రభుత్వం రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెంచింది. కావున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలను దృష్టిలో పెట్టుకుని నిత్యావసర ధరలను తగ్గించాలని సిపిఐ డిమాండ్. తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఐ ధర్నా. జూనియర్ అసిస్టెంట్కు వినతి పత్రం అందజేస్తున్న సిపిఐ. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని సిపిఐ సీనియర్ నాయకులు వి మద్దిలేటి నాయుడు, సిపిఐ మండల కార్యదర్శి కుర్వ నాగప్ప, రైతు సంఘం నాయకులు మాలిక్, మండల సహాయ కార్యదర్శి పూజారి మునిస్వాములు అన్నారు. గురువారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మద్దిలేటి నాయుడు మాట్లాడుతూ, గత ప్రభుత్వం రాష్ట్రంలో నిత్యావసర వస్తువులు ధరలు పెంచింది. కావున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలను దృష్టిలో పెట్టుకుని నిత్యావసర ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. అలాగే గత 10 రోజుల నుంచి వర్షం కురుస్తోంది. అయితే ఖరీఫ్ సీజన్లో వేసిన పంటలు పత్తి, సజ్జ, కుర్రలు, వేరుశెనగ, ఉల్లి పంటలు వర్షంలో కుళ్ళిపోయాయి. వేరుశెనగ, సజ్జ పంటలు మొలకలొచ్చాయి. పత్తి పంట కాయలు రాలిపోయాయి. నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరారు. అలాగే రైతులకు పంట బీమా, పంట నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గోనెగండ్ల మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి ఆదుకోవాలని కోరారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ సురేష్ కు సిపిఐ పార్టీ నాయకులు, రైతు సంఘం నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో దాదావలి, జబ్బర్, కాజా మల్లికార్జున, బేతాల భాష, రామాంజనేయులు, ఎల్లప్ప, షరీఫ్, వీరేంద్ర, ఇస్మాయిల్, జయరాం, హనుమంతు, తిమ్మగురుడు, నరసప్ప, సుంకన్న, నరసింహగౌడ్, రామ్, వీరాంజిగౌడ్ తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్ తో రిపోర్టర్ రవి.
భరోసా వెంటనే మంజూరు చేయాలి. రైతులకు రైతు
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గోనెగండ్ల మండల సమితి ఆధ్వర్యాన స్థానిక తహసీల్దార్ ముందు, ఆఫీసు ముందు ధర్నా చేయడం జరిగింది. మరి ఈ ధర్నా ముఖ్య ఉద్దేశము భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి పిలుపు ఈ నెల సెప్టెంబర్ 1 తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అన్ని మండల తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులకు భరోసా, రైతు భరోసా ఇవ్వాలని, అట్లాగే నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాలని, మరి అట్లాగే రాష్ట్రంలోన మరి నిత్యావసర ధరలు, వంట నూనెలు కానీ, నూనె కానీ, పప్పు కానీ, అట్లాగే గ్యాస్ కానీ, మరి డీజిలు, పెట్రోలు ధరలు అధికంగా పెంచినారు కాబట్టి వెంటనే తగ్గించాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అట్లాగే మరి చంద్రబాబు నాయుడు సీఎం, గౌరవనీయులు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి రైతు భరోసా ఒక్కొక్కరికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి 2 నెలలు అయితే కూడా మరి రైతులకు మరి ఖరీఫ్ స్టార్ట్, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యి వర్షాలని కోరుతున్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అట్లాగే అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే రైతులు నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలా. మరి అట్లాగే మండలం గోనెగండ్ల మండలం మొత్తాన్ని అధిక వర్షాల వల్ల పంటలన్నీ దెబ్బతిని రైతులు నష్టపోయినారు కాబట్టి వెంటనే గోనెగండ్ల మండలాన్ని కరువు మండలానికి ప్రకటించి యుద్ధ ప్రాతిపదికన రైతులకు అందరికీ నష్టపరిహారం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అట్లాగే మరి రైతులకు మరి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు పింఛన్ కూడా ఇవ్వాలని మన రైతు సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి రైతు సంఘం నాయకులకు, మరి అట్లాగే సిపిఐ మండల కార్యదర్శి నాగప్ప గారికి, రైతు సంఘం నాయకులు మాలిక్ బాషా గారికి, బేదల బాషా గారికి, మరి నాతోటి పాల్గొన్న మండల సహకార్యదర్శి మున్సాం గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలకు, సభ్యులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసు. నా పేరు మదిలేటి నాయుడు, సిపిఐ సీనియర్ నాయకులు.